మానవ చరిత్రలోనే అతిపెద్ద ప్రకృతి విలయాల్లో ఒకటిగా నిలిచిన ఈ tsunami గురించి మీకు తెలుసా? హిరోషిమాపై అమెరికా ప్రయోగించిన అణుబాంబు కంటే 23,000 రెట్లు అధికమైన శక్తి ఈ tsunami వల్ల విడుదలైంది. ఈ ప్రపంచం ఆ రోజును ఎప్పటికీ మర్చిపోదు. December 26, 2004 సంవత్సరం. ఈ tsunami వల్ల ఏకంగా 14 దేశాల్లో 2,30,000 మందికి పైగా ప్రాణాలు వదిలారు. ఈ tsunami వల్ల మన ఇండియాలో సుమారు 10,000 మందికి పైగా ప్రాణాలు వదిలారు. ఈ tsunami ఎక్కడ మొదలైంది? ఎలా వచ్చింది? ఇండోనేషియాకు ఆగ్నేయంగా ఉన్న సుమిత్రా ద్వీపం వద్ద సముద్ర గర్భంలో రిక్టర్ స్కేల్పై 9.0 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంపం వల్ల ఆచె తీర ప్రాంతంలో రాకాసి అలలు 100 అడుగులు ఎత్తుకు ఎగిసిపడ్డాయి. దీనివల్ల ఆచెలో 1,60,000 మందికి పైగా ప్రాణాలు వదిలారు. సముద్ర గర్భంలో ఇండియా ప్లేట్, బర్మా ప్లేట్ల మధ్య ఘర్షణ ఏర్పడడంతో 1000 కిలోమీటర్ల పొడవు, 10 మీటర్ల లోతు మేర చీలిక ఏర్పడింది. దీంతో సముద్రంలో ఒక్కసారిగా నీరు పొంగాయి. దీని ఫలితంగా సముద్రపు అలలు సుమారు 30 మీటర్ల ఎత్తు వరకు ఎగిరిపడి తీర ప్రాంతాలను ముంచివేశాయి. ఈ విపత్తు వల్ల ఇండోనేషియా